ప్రతి సభలో జగన్మోహన్ రెడ్డి గొప్పగా చెప్పేది నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము గెలుస్తాం, నా వెంట్రుక పీకలేరు అనే మాట. అంత దమ్ము ధైర్యం ఉన్న మాటలు చెప్పే జగన్మోహన్ రెడ్డి సిట్టింగులకి ఎందుకు సీట్లు ఇవ్వలేకపోతున్నాడు అంటారు?
మీరు ఏదో వాళ్ళు చెబుతా ఉంటాడు, చెప్పిందే చెబుతా ఉంటాడు. అరిగిపోయిన రికార్డు కన్నా గట్టిగా చెబుతున్నాడు. ఎందుకంటే అరిగిపోయిన రికార్డు ఏదో కుయ్ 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 అంటున్నాడు, అది దానికి ఏమీ తెలియదు. అట్టనే ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూడా గెలవనప్పుడు ఏదో చెబుతూ ఉంటాడు. దాని కాక ఇవాళ ప్రజల్లోనే ఒక స్పందన ఉంది. ఆయన గెలవడని తెలిసి ఏదో ఒక సైకో శాస్త్రం చేస్తూ ఉంటాడు. రాష్ట్రాన్ని విభజించి పాలించాలని చూశాడు. విభజించటం అంటే మత ఘర్షణ పెట్టడం, కులాల మధ్యన చిచ్చు పెట్టడం, మతాల పక్కన చిచ్చు పెట్టడం, ఇవన్నీ అయిపోయినాయి. జనాలు తెలుసుకున్నారు, ప్రజల్లోనే ఒక స్పందన వచ్చేసింది. ఇతను మంచి వ్యక్తి కాదు, ఇతన్ని మనము ఎన్నుకుంటే రేపు మన బిడ్డల భవిష్యత్తు పాడైపోయింది. దానికి తోడు కులాలు మతాల మధ్యన గొడవలు జరిగితే మన బిడ్డ మన ఇంటికి రాడనే అధైర్యంతో ఇళ్ళకాడ భయపడి చచ్చిపోతున్నారు. ఇతన్ని గెలిపించకూడదనేది ప్రతి ఒక్కరు నిర్ణయించుకున్నారు. ఏ ఊరు వెళ్ళినా, ఏ పల్లెటూరు వెళ్ళినా, ఏ విలేజ్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదే స్పందన. ఏ నలుగురిలో కూర్చున్నా కానీ జగన్మోహన్ రెడ్డి అయితే గెలవడు గెలవడు, ఏదో అతను చెబుతున్నాడు, ఆయన సైకో మాటలు ఆయన చెబుతున్నాడు. చెప్పని మనం విన్నాం. విన్న తర్వాత ఓటేసేది మనమే కదా. మన జ్ఞాన సంపద పెంచుకొని ఒక్కొక్కరు ఎవరికి వాళ్ళు వాళ్ళే అనుకుంటున్నారు. రే రేపొద్దున మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి అనేది మనం ఫస్ట్ మనం మనసాత్తిగా ఆలోచించి ఓటేయండిరా అని చెప్పుకుంటారు ఎవరికి వాళ్ళు.
సిట్టింగులకి ముఖ్యంగా చూస్తే అంబటి రాంబాబు ఏమో మా సీట్లు మేము ఎవరికి ఇచ్చుకుంటే మీకేమైంది అని అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. మళ్ళీ పొత్తుల గురించి కూడా మమ్మల్ని మమ్మల్ని ఎదుర్కోలేక అందరూ గుంపుగా వస్తున్నారని చెప్పి మరి అదే అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. ఒక పక్కన వాళ్ళ ఇన్ఛార్జీల గురించి ఎవరు మాట్లాడకూడదంటారు, ఇంకో పక్కన వీళ్ళు మాత్రం పొత్తుల గురించి మాట్లాడాలంటారు. ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితి?
అసలు పొత్తుల సంగతి మీకెందుకు, ఎత్తుల సంగతి మీకెందుకు, మీరు ఏం చేస్తున్నారో మీకే తెలియట్లేదు. జనాలు అనుకుంటున్నారు వీళ్ళు ఒక నెల రెండు నెలలు పోతే ఒక్కొక్కరు జారిపోతూ ఉంటారు, ఇప్పుడు మాట్లాడపోతే ఆయన ఏదో ఒకటి అంటాడనే భావంతోనే మాట్లాడుతున్నారు అనేది ఒక ఆలోచనకు వచ్చేసారు. మీరు కూడా ఎంక్వైరీ చేసుకుంటారు ప్రజల్లో, మీరు ఎంక్వైరీ చేసుకోకుండా ఉండరు. కాకపోతే ఏంటంటే వాడి దెబ్బ తట్టుకోలేక మనం మాట్లాడాలరా అనేసి ఒక మాటల్లో మీరు పడిపోయారంతే. ఈ నెల పదిహేను రోజులు పోతే ఎవరుండరని ఖాళీ అయిపోతుందని జనాలు అనుకుంటున్నారు, జనాలు అనుకుంటున్నారు.
మరి అలా అలాగే చూస్తే కనుక ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి చెప్పేది బడుగు బలహీన వర్గాల పెన్నిధిని నేను అంటున్నారు. ఇప్పుడు చూస్తే కనుక ఆయన ఎక్కువగా మార్చింది, సీట్లు మార్చింది ఎవరికైనా ఉందంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలయే సీట్లు మార్చేశాడు. మరి ఆయన ఎలా క్లెయిమ్ చేసుకుంటాడు అంటాడు మరి నేను బడుగు బలహీన వర్గాల పెన్నిదినని?
అసలు మిత్రమా ఒక మాట చెప్పనా, అసలు ఎస్టీ ఎస్టీ బీసీలు అంటున్నాడు కానీ ఇవన్నీ దొంగ మాటలు మాట్లాడుతున్నాడు. ఎంతమందిని ఎస్సీలు చంపాడు, ఎంతమందిని బీసీలు చంపాడు, ఎంతమందిని ఎస్టీలు చంపాడు, ఇవన్నీ ఎవరైనా దాని గురించి మాట్లాడుకుంటున్నారా? ఎందుకంటే ఇవాళ ఎక్కడికైనా సభ పెడుతున్న జనాలు ఎందుకు రావట్లేదు? ఏం ఎస్టీ ఎస్టీ బీసీ లేదు, వాడు పాడలేదు, వాడు పచ్చబద్ద లేదు, ఇంకా మనం అనుకోవటం లేదు, పాడలేదు. ఇంక ఈ పదిహేను ఇరవై రోజులు పోతే వాడు కూడా ముఖ్యమంత్రి, ఆపద ముఖ్యమంత్రి అయిపోతాడు. మనం స్వచ్ఛంగా మాట్లాడుకుందాం, రేపు పొద్దున ఏదైనా చేయాలంటే చక్కగా చేసుకోవచ్చు, మనందరం కలిసిమెలిసి చేసుకోవచ్చు అని ప్రజల్లోనే ఒక స్పందన వచ్చేసింది.
మరి ఇంకో ముఖ్యంగా చూస్తే కనుక ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో మారుతున్న పరిణామాలు వరుసపెట్టి ఒక పక్కన తెలుగుదేశం పార్టీ ఎంపీ వైసీపీలోకి వెళ్ళడం, వైసీపీ నుంచి ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రాజీనామాలు చేసి బయటకు రావటం ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి?
ఇవన్నీ జరిగిపోయే కాలాలు ఇంతకుముందు అట్టనే జరిగినాయి, ఇప్పుడు అట్టనే జరుగుతున్నాయి. జరిగేదాన్ని ఎవరు ఏమనలేరు. ఇవాళ అక్కడికి వెళ్తే ఏమో జరుగుద్ది, ఇక్కడికి వెళ్తే ఏం జరిగింది. ఇవాళ వైసీపీ నుంచి ఎందుకు ఖాళీ చేస్తున్నారంటే అధికార అధికార పార్టీ నుంచి ఎందుకు వస్తారంటే అతను భావం బాగోలేదు, అతని యొక్క అతని వస్తే రాష్ట్రం వస్తే ఆర్థికంగా నలిగిపోద్ది, ఇంకా ఈయన వస్తే మనం చేసేది ఏం లేదు, అప్పులు పెరిగిపోతున్నాయి, ఈ అప్పులకు వడ్డీ కట్టలేడు, ఇప్పటికే జీతాలు ఇవ్వలేకపోతున్నాడనే భావంతో అధికార పార్టీ నుంచి ఎవరైనా ఎందుకు బయటకు వస్తారండి? అదేనండి, ఎందుకంటే ఆయన ఏమి చేయలేడు అనేది ప్రజలకు తెలుసు, ఆ మంత్రులు తెలుసు, ఆ ఎమ్మెల్యేలు తెలుసు. కాబట్టి దానివల్ల వీళ్ళు మనం ఇక్కడ ఉంటే చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి మనకి ఇవాళ రాకపోతే రాష్ట్రం బాగుపడదు, పిల్లలు బాగుపడదు. రెవెన్యూ పెరగాలంటే ఆయన రావాలి. రెవెన్యూ లేకపోతే, సంపద లేకపోతే మన రాష్ట్రం చిన్న రోడ్డు వేయాలని వేయలేం. ఇవాళ రోడ్డు చూడండి ఎట్టా దాని ఉండయో, ఆ గుంతలో పడితే జీవితాలే నాశనం అయిపోతాయి. ఏ కాలు ఇరిగినా ఏ చెయ్యి ఇరిగినా కానీ వాళ్ళ జీవితాలు ఆగమైపోతాయి. దాని గురించి అయ్యా వద్దు, రోడ్డు మీదకి వెళ్తే మళ్ళీ మళ్ళీ రేపు పొద్దున మనం వెళ్తే తంతారనే భావంతో ఆ పార్టీ నుంచి, అధికార పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ అనేది ప్రతిపక్షంలోకి నుంచి వచ్చేస్తున్నారండి.
ముఖ్యంగా చూస్తే కనుక చాలా కాలంగా రోజా చేస్తున్న వ్యాఖ్యలు, రాజశేఖర్ రెడ్డి బతికుంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి చాలా సంతోషించేవాడు, ఆయన పైనుంచి కూడా ఇప్పుడు బాగా సంతోషిస్తున్నాడు అని ఆమె చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? నిజంగానే రాజశేఖర్ రెడ్డి పరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి సంతోషించేవాడు అంటాడా, లేదంటే ఆయనక జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేవాడు అంటారా?
మిత్రమా ఇంకొక మాట చెప్పనా, పోలవరం నాశనం అయిపోయింది, రాజధాని పాడైపోయింది. ఇవన్నీ పాడైపోతుంటే తండ్రిని తిడుతున్నారా కొడుకుని తిడుతున్నారా? ఇవాళ తండ్రి ఎందుకు బాధపడరు? కొడుకు కొడుకుని ఈ రకంగా తిడుతుంటే ఛీ దుర్మార్గుడు, ఇట్లాంటి దుర్మార్గుడు మనకు అవసరం లేదు, ఈ దుర్మార్గుడు వల్ల నాకు కూడా చండాలపోయే మాటలు వస్తున్నాయని చెప్పేసి రాజశేఖర రెడ్డి కూడా అక్కడుండి కూడా ఆయన ఆత్మ కూడా బాధపడుతుంది. ఎందుకంటే ఏ మంచి పని చేయలేదు, అయినా వచ్చి మంచి పనులు చేశాడంటే బాబాయిని చంపాడు, దుర్మార్గుడా, మా భార్య తమ్ముడిని చంపావురా, నీ ఎటువంటి ఓట్ల కోసం నా బాబాయిని చంపావు, మా నా తో ఇంకో అమ్మాయి ఉంది నా కూతుర్ని, దాన్ని బాధ పెడుతున్నావు, ఇట్లాంటి బాధలన్నీ చూడలేక నువ్వు కూడా నా ఆత్మలో కలిసిపోరా అని అని ఆయన బాధపడుతున్నాడు.
ఇదంతా ఒక ఎత్తు అయితే గనక ఈ సీట్ల మార్పిడి, కొత్త వాళ్ళ చేరిక, జనసేన టీడీపీ పొత్తు ఎలా చూడాలంటారు? ఈ మార్పులు చేర్పుల వల్ల ఎలాంటి అవకాశాలు ఉండబోతున్నాయి అంటారు?
జనసేన టీడీపీ చాలా చక్కగా ఉంటుంది. ప్రజలు వాళ్ళకి చాలా మద్దతు ఇవ్వడానికి నిర్ణయం చేసుకున్నారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి అన్నాడే కానీ నాకు తెలిసి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు టీడీపీ జనసేన అనే పార్టీకి చక్కగా ఓట్లు నిర్ణయించుకున్నారు ప్రజలు. పులివెందుల్లోనే ఆయన గెలవలేడని ప్రజలే అనుకుంటున్నారు. ప్రజలు ఎక్కడ చూసినా ఆయన స్పందన చూస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గెలవడు అనే దానికి వచ్చేశారు.